ప్రతి వ్యక్తి నిద్రపోతున్నప్పుడు ఏదో ఒక కల కంటాడు. ఆధ్యాత్మిక విశ్వాసాల ప్రకారం ఈ కలలు మంచి, చెడు సంకేతాలను సూచిస్తాయి. కలలలో వచ్చే శుభ, అశుభ సంకేతాలను అర్థం చేసుకోవడం ద్వారా ఒక వ్యక్తి సమీప భవిష్యత్తులో జాగ్రత్తగా ఉండగలరని నమ్ముతారు. కలలో లక్ష్మీదేవిని చూస్తే శుభ ఫలితాలు ఖాయమంటున్నారు ఆధ్యాత్మిక పండితులు. సముద్ర మథనం సమయంలో లక్ష్మీదేవి జన్మించిందని విశ్వాసం. కలల శాస్త్రంలో ఎవరైనా తమ కలలో లక్ష్మీదేవిని చూసినట్లయితే అది చాలా శుభప్రదమైన కల అని చెబుతారు. కలలో లక్ష్మీదేవిని చూడటమంటే ఆ వ్యక్తికి మంచి రోజులు ప్రారంభం కానున్నాయని అర్థం. అతనికి సంపద వెల్లివిరుస్తుంది. దీని అర్థం మీరు లక్ష్మీదేవి ఆశీస్సులను పొందుతారు. మీ ఇంట్లో ఆనందం, శ్రేయస్సు పెరుగుతుంది. అలాగే కలలో ఓం కనిపిస్తే చాలా అదృష్టంగా పరిగణించబడుతుంది. ఎందుకంటే ఒకరి కలలో ఓంను చూడటం అంత సులభం కాదు. ఇలాంటి కల రావడం చాలా అరుదు. వారు కలలో ఓం అనే అక్షరాన్ని చూసినట్లయితే వారు అదృష్టవంతులు అని అర్థం చేసుకోవాలి. వారు తాకిన ప్రతిదీ విజయవంతమవుతుంది. కలలో ఓం మంత్రాన్ని చూసే వ్యక్తికి ధన్యమైన జీవితం లభిస్తుందని స్వప్నశాస్త్రం చెబుతోంది. మీరు కలలో చంద్రుడిని చూసినట్లయితే చాలా శుభప్రదమని కలశాస్త్రం చెబుతుంది. కలల వివరణ ప్రకారం ఎవరైనా కలలో నెలవంకను చూసినట్లయితే వారి బాధలు, కష్టాలు తొలగిపోతాయి. అంతేకాకుండా ఇంట్లో ఆనందం ఉంటుంది. ఒక వ్యక్తి తన కలలో పాలు తాగుతున్నట్లు కనిపిస్తే అతనికి ఆర్థిక లాభం లభిస్తుందని అర్థం చేసుకోవాలి. ఇలాంటి మరిన్ని విషయాలు తెలుసుకోవడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.